SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తాలూరు మండలం తూర్పు గంగవరంలో వేమిరెడ్డి వెంకటరెడ్డి కుమార్తె నిశ్చితార్థానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన దర్శి MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం దర్శి కుచ్చేడ్ రోడ్లోని పీటీఎస్ కళ్యాణ మండపంలో రావులపల్లి గురుప్రసాద్ కుమారుని వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన దర్శి MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారితో పాటు మండల పార్టీ అధ్యక్షుడు వెన్నపూస వెంకటరెడ్డి, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, కీసరి రాంభూపాల్ రెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.